మార్కాపురంలో ఫిబ్రవరి నాలుగవ తేదీన జరిగే రథసప్తమి ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తెలియజేశారు. సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాగ్ అధ్యక్షతన వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. మాడ వీధుల్లో స్వామి వాహనాలు తిరిగే సమయంలో పోలీస్, మున్సిపల్ మరియు విద్యుత్ అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ సమావేశంలో వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
వన్ ల్యాక్ పీపుల్ అనేది కంపల్సరీ ఉంటారు. కాబట్టి వన్ ల్యాక్ మనం ఎట్లా కంట్రోల్ చేయాలనే దానికి ఉన్న స్టాఫ్ సరిపోదా అనేది ఒకటి మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
బయట నుంచి అయినా కానీ మనం ఫాలో చేస్తాం.
తగ్గే వరకు ఉంటే మనకి సమస్యలు రాకుండా ఉంటుంది. సో అంతా కలిసి మీరు చూసుకోవాలి. అండ్ మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకసారి మీది రాత్రిపూట రాత్రిపూట ఎర్లీ మార్నింగ్ పోతే మనం మామూలుగా వెళ్ళే దారిలో ఆవులు ఎక్కువ, అది ఎక్కువ రోడ్డు మీద ఎక్కువ ఉన్నాయి సార్.
ఈరోజు మార్కాపురం నియోజకవర్గం పట్టణంలో ఉన్నటువంటి ఆర్డీఓ ఆఫీస్ నందు ఈ రథసప్తమి వేడుకలపై అన్న ఒకటి అధికారులతోటి కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సబ్ కలెక్టర్ గారు, అలాగే మన నియోజకవర్గ స్థాయి అధికారులందరూ కూడా పాల్గొన్నారు. అందరం కూడా ఎట్టి పరిస్థితుల్లో రథసప్తమి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా, ఎటువంటి చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా ప్రజలకు అసౌకర్యం అనేది లేకుండా చేయాలా అనేటువంటి దాని మీదనే అందరం ఒక ఏకగ్రీవంగా ఒక తీర్మానంగా చేసుకొని మాట్లాడుకొని ఎట్లా సక్సెస్ఫుల్ చేయాలా అనేది చర్చించుకోవటం జరిగింది. సబ్ కలెక్టర్ గారు మేము అందరం కలిసి కూడా ఒక డైరెక్షన్లో పోయి ఈ వేడుకని ఒక ఉత్సవంలో, ఒక బ్రహ్మాండమైనటువంటి ఉత్సవంగా చేసేదానికి తీర్మానించాం. ఈ కార్యక్రమాన్ని హండ్రెడ్ పర్సెంట్ విజయవంతం చేస్తామని చేయవలసిందిగా అటు ప్రజల్ని ఇటు అధికారులందరినీ కూడా కోరాం. ప్రజలందరూ కూడా ఈ ఎప్పుడెప్పుడు వస్తుందా ఈ కార్యక్రమం అనే విధంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రోజు సుమారు లక్ష నుంచి లక్ష యాభై వేల మధ్యన అటెండ్ అవుతారు అనేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మా అందరి పైన ఉంది. తప్పకుండా దీన్ని విజయవంతం చేసి చూపిస్తాం. Thank you.